ఒక్క గుడాన్స్ ను ప్రైవేట్ సంస్థలకి ఇవ్వకుండా ఆపడం ద్వారా దీన్ని కట్టడి చేయొచ్చా? ఇంకేదైనా మార్గాలు ఉన్నాయా?
ముందుగా iNews వీక్షకులకు, ప్యానెల్ ఉన్నటువంటి మిత్రులందరికీ శుభోదయం. మీరు రాష్ట్రంలో దేశంలో రెండూ చెప్తున్నాను. రాష్ట్రంలో దేశంలో పౌర సరఫరాల విషయంలో కానివ్వండి, ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా సంస్థలో చాలా చాలా సమస్యలు జరుగుతాయి. ఎక్కడి నుండి కాంట్రాక్ట్ నుండి బియ్యం వే దగ్గర నుండి డిస్పాచ్ వరకు, డిస్పాచ్ నుండి మళ్ళీ ఇవి చెడిపోయిన ఆహార ధాన్యాలు అనే వేలంలో వేసేటువంటి క్రమంలో కూడా చాలా చాలా పొరపాట్లు జరుగుతాయి. అయితే ప్రభుత్వ ఉద్యోగి అన్నప్పుడు కొంత సంశయం ఉంటుంది. ఒక తప్పు చేయాలి అని అంటే కొంతవరకు ఆలోచిస్తారు. అంటే ఇప్పుడు వాడు ఉద్యోగం పోతుందేమో, ప్రభుత్వ ఉద్యోగం పోతుందేమో అనేటువంటి భయం కొంతలో కొంత ఉంటుంది. అది చాలా మందికి ఉంటది. అయితే కొద్ది మంది ఒక 10% 15% మంది చేసినటువంటి తప్పులు ఆ వ్యవస్థ మొత్తానికి తప్పు పట్టే కార్యక్రమం ఉంటుంది. అయితే ఏ క్రమంలో ప్రైవేట్ యాజమాన్యాలకు ఇచ్చేస్తే ఏమవుతుందంటే ప్యూర్లీ వ్యాపార కోణంతోనే ఆలోచిస్తారు. అది మంత్రివర్యుల, ఎమ్మెల్యేల, లేకపోతే సీనియర్ అధికారుల ఎవరు బెదిరించినా కూడా వాళ్లకు గివ్ అండ్ టేక్ పాలసీలో ఉంటుంది కాబట్టి వాళ్ళు ఈ సంవత్సరంలో బిజినెస్ ఉండాలి, లేదంటే ఆ కాంట్రాక్ట్ పోతుంది, ఆ గిడ్డంగులు మాది తీసేస్తారు, అందులో పెట్టుబడి పెడతారు కాబట్టి రెగ్యులర్ స్టాండర్డ్ ఇన్కమ్ ఉంటుంది కాబట్టి అందులో ఉండేటువంటి లొసుగులకు ప్రైవేటు యాజమాన్యం తొందరగా నేరాన్ని అంటే తప్పును చేయడం కోసం అంగీకరించే క్రమంలో వారి యొక్క శాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి అది ప్రైవేటు యాజమాన్యం ప్రైవేట్ గిడ్డంగులు తీసేయాలని అనడంలో గవర్నమెంట్ కూడా కొంతవరకు అప్రిషియేట్ చేయొచ్చు. కానీ అదే ఒక బెంచ్ మార్కు ఇంకా అక్కడ మాత్రం ప్రైవేటు గిడ్డంగులు తీసేస్తే ఇంకా మొత్తం అంతా సెటరైట్ అవుతుందని అనుకోవడం కూడా అంతే భ్రమ. ఎందుకంటే ఒక గిడ్డంగులు వాళ్ళు ప్రైవేట్ యాజమాన్యం నుండి తీసేయగానే మరి మిగతా సెక్షన్ పీపుల్ ఉంటారు కదా, మిగతా సూపరింటెండెంట్స్ ఉంటారు, సివిల్ సప్లై ఉంటారు, విజిలెన్స్ ఉంటారు, ఇవన్నీ వీళ్ళందరి పాత్ర లేకుండా గతంలో జరిగింది తప్పు అని మాత్రం అనలేము. భవిష్యత్తులో కూడా వాళ్ళను కట్టడి చేయకపోతే అది ఈ అధికార దుర్వినియోగం అంటారా లేకపోతే అవినీతి అంటారా, కంట్రోల్ చేయడం చాలా చాలా కష్టం. ఎందుకంటే ఇప్పుడు ఏ వ్యవస్థ అయినా తీసుకోండి, రెవెన్యూ వ్యవస్థ తీసుకోండి, పోలీస్ వ్యవస్థ తీసుకోండి.
పశుపతి గారు, ఇక్కడ ఒక చిన్న డౌట్, ఆ డౌట్ కూడా క్లారిఫై చేయండి. గుడాన్స్ నుంచి వెళ్తుంది, కొన్ని అయితే అసలు గుడాంకి రాకుండా వెళ్ళాయి అనేది perni nani ఇష్యూకి సంబంధించి మనం చూస్తున్నాం.
చెప్పండి.
గుడా నుంచి రాకుండా ఈ కేవలం రికార్డ్స్లో మాత్రమే రాసుకున్నాము అని చెప్పి మేనేజర్ మానస్ తేజ్ చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్లో కొంత భాగం. ఓకే, ఇది తప్పు అనట్లేదు.
ఎస్,
దీంతో పాటు తీసుకొచ్చిన చర్యలు ఏదైతే రేషన్ దారులు ఉంటారో వారికి ఈ బియ్యాన్ని ఇస్తున్నారు చౌక ధరలో, కానీ వారు అమ్ముకుంటున్నారు.
అవును,
అమ్ముకోవడం ద్వారా కూడా ఇది అంతా జరుగుతుంది కదా. ఈ రొటేషన్ అంతా కూడా ఆ స్థాయిలో జరగడానికి కూడా రీజన్ అదొకటి కదా. సో అక్కడ కూడా కట్టడి చేయాలి కదా.
ఎస్ అన్ని సెక్షన్లు అన్ని స్థాయిలలో చేయాలి. ఇప్పుడు ఒక ఎండ్ యూజర్ ఉన్నాడు అనుకోండి, ఒక రేషన్ కార్డు వ్యక్తి కూడా కొంతమంది వాళ్ళు కూడా హోటల్స్ కి అమ్ముకుంటారు. ఎందుకంటే వాళ్ళకు వ్యవసాయం ఉందనుకోండి, వ్యవసాయం ఉన్నా కూడా వాళ్ళకు తెల్ల రేషన్ కార్డు ఉండడం వల్ల గవర్నమెంట్ ఇచ్చేటువంటి ఈ సబ్సిడీ రైస్ ఇస్తారు. సో వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళకు పక్క వాళ్ళకు అమ్ముకోవడము, లేకపోతే వాళ్ళు హోటళ్ళకు అమ్ముకోవడము, చీప్ క్వాలిటీ అమ్ముకోవడము, ఇలాంటివి జరుగుతుంటాయి. అయితే ప్రతి గ్రామంలో కూడా ఇది ఒక పెద్ద మాఫియా జరుగుతుంది. ఇది ఇప్పటి నుండి కాదు, నాకు తెలిసినప్పటి నుండి, అంటే ఏ ప్రభుత్వంలో ఏ రాష్ట్రంలో అని కాకుండా ఏదో ఒక జిల్లాలలో ఏదో ఒక గ్రామాలలో నడుస్తూనే ఉంది ఈ వ్యవస్థ. ఇప్పుడు నిరంతరాయంగా నడుస్తూనే ఉంది. అయితే ఇప్పుడు ఈ ప్రొక్యూర్మెంట్ ఉంటుంది. ఈ ప్రొక్యూర్మెంట్ ఏంటి అంటే అంతా డిజిటలైజేషన్ రాకముందుకు ఇంకా పెద్ద ఎత్తున జరుగుతుండేది. ఇప్పుడు డిజిటలైజేషన్ వచ్చిన తర్వాత అట్లీస్ట్ ఆ లబ్ధిదారుడు కనీసం డీలర్ షాప్కి వెళ్ళేయడము, వాడు తమ్ము పెట్టడము ఇలాంటి ఉంది. అంతకుముందు అది కూడా లేదు. అది లేకపోవడం వల్ల ఏంటంటే రేషన్ యొక్క డీలర్స్ చాలా పెద్ద మాఫియా, అది పెద్ద మాఫియా చేయడం వల్ల వాళ్ళు అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉండడం, లేకపోతే రాజకీయ అహంకారం, లేకపోతే రాజకీయ పవర్ ఉన్న వాళ్ళు, ఇలాంటి వాళ్ళే ఒక గ్రామాల్లో, మండలాల్లో, జిల్లాలలో కొంత శాసించేటటువంటి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులకే డీలర్షిప్లు వచ్చినాయి.
పశుపతి గారు, నేను కొంతమందితో అంటే ఈ ఇష్యూ అన్ని తెర మీదకి వస్తున్నప్పుడు ఏపీ ప్రజల్లో కొంతమందితో మాట్లాడుతున్నప్పుడు కొంతమంది ప్రముఖులు మీలాంటి వాళ్ళు చెప్తున్నది ఏంటి అంటే, ఎస్ జరుగుతోంది, మీరు చెప్పారు మెట్రిక్ విధానం అంటే తమ్ము వేసి వాళ్ళు వచ్చిన తర్వాత కనీసం ఒక గ్రామ్ తేడా వచ్చినా సరే అది యాక్సెప్ట్ చేయదు. మే 1000 గ్రామ్స్ అట్లా వస్తేనే అది 1 kg, అది షుగర్ కావచ్చు వేరే కావచ్చు వేరే కావచ్చు, అట్లా 1000 గ్రామ్స్ దానికి కనిపిస్తేనే అది తీసుకుంటుంది, అది బిల్ అయితే ఇస్తుంది. కానీ అక్కడ కూడా జరిగాయి. అక్కడ కూడా ఎవరైతే వారు ఉన్నారో ఇచ్చేవారు, రేషన్ వెహికల్ తీసుకొచ్చి ఇచ్చేవారు, వాళ్ళే కొనుగోలు చేసేటటువంటి సిచ్యువేషన్. కొంతమంది చెప్తున్నది ఏంటి అంటే అసలు ఇదంతా ఎక్కడి నుంచి వస్తుంది? ఎస్ 2022 కన్నా ముందు అంటే కోవిడ్ తర్వాత కేంద్రం కూడా మనకి ఉచితంగా ఇవ్వడం అన్నీ మనకు తెలిసిందే. సో అప్పటి నుంచి ఇది ఇంకాస్త పుంజుకోవడం జరిగింది. దీని ఒక వ్యాపారంగా మార్చుకున్నారు. వీధుల్లో కూడా రేషన్ బియ్యం కొంటామంటే ఫ్రీగా అంటే తక్కువ రేటుకి ప్రజలు తినడానికి ఇచ్చినటువంటి బియ్యాన్ని మళ్ళీ కొనుగోలు చేసుకొని రీసైకిల్ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ మనకి బాగా కనిపించింది ఆఫ్టర్ కోవిడ్. ఊళ్ళలో సైకిళ్ళు లేదంటే మోటార్ వెహికల్స్ వేసుకొచ్చి రేషన్ బియ్యాన్ని కొంటామని చెప్పి బస్తాలు బస్తాలు కొనుక్కు తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి. ఇదంతా ఎందుకు? మెయిన్ రీజన్ ఏంటి? ఇచ్చినటువంటి రేషన్ బియ్యాన్ని ప్రజలు తినట్లేదు కాబట్టి, వాళ్ళు వినియోగించుకోవట్లేదు కాబట్టి దాన్ని వారు అమ్మేసుకుంటున్నారు. కొనుగోలు కన్నా అమ్మేస్తుంటే ఇంకాస్త ఎక్కువ డబ్బు వస్తుంది కాబట్టి, ఎట్లాగా కొనుక్కోవడానికి గవర్నమెంట్కి ఎక్కువ డబ్బులే పడుతున్నాయి కదా, ఇచ్చేదేదో తినేటువంటి నాణ్యమైన, ఇంతకుముందు గవర్నమెంట్లో సన్నబియ్యం ఇస్తానా తర్వాత ఎవరు చెప్పారు అన్నారు. ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్ అనేక మార్పులు తీసుకొస్తుంది కాబట్టి తినేటువంటి బియ్యాన్ని ఇస్తే అదంతా అడ్డుకట్ట వేయచ్చు కదా అనే ఒక ప్రశ్న కూడా వాళ్ళ దగ్గర నుంచి వచ్చింది. ఏమంటారు?
ఎస్, అంటే రెండు రకాలుగా ఉంటాయి ఆశ గారు. ఒకటి వచ్చేసి గతంలో మనం ఒక 10 సంవత్సరాల క్రితం తీసుకున్నప్పుడు మన యొక్క రాష్ట్రాలలో మొత్తం దేశం మీద సగటున ఒక ఈల్డ్ ప్రొడక్షన్ అనేది చాలా విపరీతంగా పెరిగింది. ఉదాహరణకు తెలంగాణ రాష్ట్రం తీసుకోండి, గతంలో తీసుకున్న దానికి 150% ప్రొడక్షన్ పెరిగింది. అంటే గతంలో పంజాబ్ లాంటి రాష్ట్రం అత్యధికంగా వరి పండించే వాళ్ళు, కొన్ని రాష్ట్రాలు అసలు పండించలేవు. అలాంటి ఓవర్ ప్రొడక్షన్ ప్లస్ ప్రతి ఒక్కరు కూడా రైతాంగం కూడా చిన్న చిన్న రైతులు, అంటే డీసెంట్రలైజ్ అయినటువంటి న్యూక్లియర్ ఫ్యామిలీస్ ఉన్నాయి కదా, వాళ్ళు కూడా రైతులు చేసుకోవడం, ఈల్డ్ రావడము, ఇది కూడా ఒక కారణం. అయితే ఒక మొన్నటికి మొన్న ప్రధానమంత్రి మోడీ గారు, అంటే కేంద్ర ప్రభుత్వం ఒక ఉదార భావంతో వాళ్ళు ఇచ్చారు. అయితే ఇక్కడ ఏమైతుందంటే అన్ని ఇచ్చిన రేషన్ మొత్తము అక్రమంగా తరలిపోతుంది అని అనలేము. ఎవరికైతే ఆల్రెడీ ఉన్నాయో, ఎవరికైతే ఆల్రెడీ ఇది తినలేరో, లేకపోతే ఎవరికైతే కొంతమంది వాళ్ళ మీరు పేషెంట్ తీసుకోండి, ఒక సర్టన్ ఏజ్ 50 years ఉన్న వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళకి సరాసరిగా 10 కేజీలు ఇచ్చారనుకోండి, కానీ వాస్తవానికి అక్కడ వాళ్ళకి 10 కేజీలు అవసరం లేదు, వాళ్ళు తినలేరు కూడా. అంటే ఈ క్రమంలో ఒక పెద్ద మాఫియా అయిపోతుంది. ఇప్పుడు మీరు హోటల్స్ తీసుకోండి, అది నిజంగా దుకాణానికి వెళ్ళి షాప్కి వెళ్ళి కొనుక్కొస్తే 50 రూపాయలు కావాలి, వీళ్ళ దగ్గర నుండి కొనుక్కొచ్చేస్తే 30 రూపాయలు కావాలి, రైతుకి లేకపోతే లబ్ధిదారుడికి వచ్చేది 3 రూపాయలకు 4 రూపాయలకి వచ్చేస్తుంది.
అవును
అంటే ఇక్కడ ఎవ్రీబడి is అనే participated in this activity. So వీళ్ళు కూడా అటువంటి కోణంలో జరుగుతున్న దాన్ని సమాజంలో జరుగుతున్నటువంటి అవసరాల రీత్యా స్మగ్లర్లు ముందుకు వస్తుంటారు, లేకపోతే మాఫియాలు ముందుకు వస్తుంటారు.
అవును. ఓకే
సరే, ఏదేమైనప్పటికీ కూడా ప్రభుత్వం ఒక చిత్తశుద్ధితోనే అందిస్తున్నటువంటి కార్యక్రమాన్ని ప్రజలు కూడా ఒక బాధ్యతతోని, ప్రజలు కూడా నిజాయితీతోని వాడుకుంటే మంచిది. వాళ్ళు కానీ వాడుకోరు కదా, ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలు అది అవసరమా లేదా, నేను ఇంకో రకంగా బెనిఫిట్ చేసుకుంటా అనేటువంటి క్రమంలో ప్రజలు కూడా ఆలోచిస్తారు.
ఓకే.
సో ఏదేమైనప్పటికీ కూడా ప్రభుత్వము ఒక చిత్తశుద్ధితోని ఒక విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ ను పకడ్బందీగా ఇంప్లిమెంట్ చేసేసి దాన్ని కట్టడి చేయడం వల్ల కనీసం నిజమైన లబ్ధిదారులు రేషన్ డీలర్ల నుండి అసలు రైసే తీసుకోపోకపోతే, కొనకపోతే అక్కడ గవర్నమెంట్ ఒక పునరాలోచిస్తుంది, అసలు మనం ఎంతమందికి ఇవ్వాలి, ఎంతమందికి అవసరం ఉన్నాయి, నెక్స్ట్ అవి రిటర్న్ పంపిస్తారు.
కానీ అది జరగని పనులేండి.
ఒక పర్టికులర్
ఎన్ని వైట్ రేషన్ కార్డ్స్ ఉన్నా అందరికీ తెలిసిందే. ఎంతవరకు రేషన్ కార్డ్స్ ఏ విధంగా మలుతున్నాయి అనేది తెలిసింది.
ఎస్
దాంట్లో ప్రక్షాళన రావాలంటే ఇంకా చాలా టైం, చాలా గవర్నమెంట్స్ కూడా మారాలేమో.
కొంచెం కష్టం చాలా.
ఒకవేళ చెయ్యాలని సంకల్పం ఉంటే ముందుకెళ్ళొచ్చు. ఒకవేళ అట్లా చేస్తే ప్రజల్లో వ్యతిరేకత వస్తుందనే భావన ఉంటే మాత్రం అది ఇప్పట్లో సాధ్యమయ్యే పని కాకపోవచ్చేమో.
అది అందుకే అంటున్నా కేవలం ప్రభుత్వాన్నే మనం తప్పుపట్టలేము, ప్రజలు కూడా మారాలి, ప్రజల ఆలోచన విధానం కూడా మారాలి అనేది కోరుతున్నాను.
Yes yes ఓకే. సదా గారు గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అమ్మా.
సదా గారు, మీ సలహాలేంటి? ఎంతవరకు ఓకే తీసుకున్న డెసిషన్ ఎంతో కొంత